నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా పాసిబిలిటీకి సంబంధించింది. Biofilms can form a medicinal implants అన్నాడు. ఆబ్వియస్లీ ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, can. Next question చూసారా, నెగిటివ్ స్టేట్మెంట్ do not అంటున్నాడు. Natural occur in the our gut అంటున్నాడు. నో, ఇవన్నీ నెగిటివ్ కీవర్డ్స్ అనమాట. Should not, cannot, do not, higher than, lower than, never be, should not be, must be, ఇట్లాంటివన్నీ ఎక్స్ట్రీమ్ కీవర్డ్స్. జనరల్లీ అవన్నీ ఇన్కరెక్ట్ అవుతాయి. కానీ టెక్నికల్ క్వశ్చన్ అయితే, టెక్నికల్ సబ్జెక్ట్ అయితే అవి కొంచెం జాగ్రత్తగా అప్లై చేసుకోండి టెక్నిక్స్. నెక్స్ట్ క్వశ్చన్ ఇదేంటంటే possibility trick plus extreme word trick plus basic knowledge trick. ఎలాగంటే ఇది చూసారా, ఎంత లాంగ్ క్వశ్చన్ ఉంటే మనకి ఎలిమినేషన్ చేసే కెపాసిటీ అంత పెరుగుతుందన్నమాట. కొంతమంది అనుకుంటారు ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ ఏంట్రా బాబు ఇంత పెద్దగా ఇచ్చేస్తున్నాడు అని. అలా పెద్దగా క్వశ్చన్ ఉండడం వల్ల కూడా మనం ఎలిమినేషన్ చేసే కెపాసిటీ పెరుగుతుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే మీకు బేసిక్ నాలెడ్జ్ పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్. చూడండి వియత్నాం గురించి. Vietnam has been one of the fastest growing economies in the world in the recent years అంటున్నాడు. The only fastest growing economies అనట్లేదు కదా, సో ఒకానొక అంటున్నాడు కాబట్టి ఇది కరెక్ట్ అవుతుంది. స్టేట్మెంట్ 3 చూడండి, Vietnam's economic growth is linked to its integration with global supply chains and focus on exports అంటున్నాడు. చూసారా, వియత్నాంకే కాదు ఈవెన్ ఏ కంట్రీకైనా కానీ ఎకనామిక్ గ్రోత్ అనేది ఈ గ్లోబల్ సప్లై చైన్ ఎక్స్పోర్ట్స్ మీద ఫోకస్ ఉంటే, ఇంటిగ్రేషన్ జరిగితే ఖచ్చితంగా ఎకనామిక్ గ్రోత్ అవుతుందన్నమాట. కాబట్టి ఇది జనరల్ స్టేట్మెంట్ బేసిక్గా, కాబట్టి ఇది కూడా కరెక్ట్ అవుతుంది. ఈ ఫిఫ్త్ స్టేట్మెంట్ చూడండి, Vietnam has the most productive e service sector in the Indo Pacific region అంటున్నాడు. No, this is wrong. Most అనేది ఎక్స్ట్రీమ్ కదా బేసిక్గా, సో ఇది ఇన్కరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ 5 స్టేట్మెంట్స్ ఇచ్చాడు కాబట్టి మీరు ఈ విధంగా ఎంత ఎక్కువ ఎలిమినేట్ చేసే కెపాసిటీ పెరిగితే ఆన్సర్ ఈజీగా డిరైవ్ చేసేసుకోవచ్చు. Next question, with reference to the tea board in India consider the following statements. ఇదేంటంటే జనరల్గా టీ బోర్డు, టీ అనేది బేసిక్గా ఎక్కడ పండుతుంది ఇండియాలో? వెస్ట్ బెంగాల్, అస్సాం ఇక్కడ కదా. ఇదేమంటున్నాడు, టీ బోర్డు యొక్క హెడ్ ఆఫీసు బెంగళూరులో ఉంది అంటున్నాడు. No, this is wrong. యాక్చువల్గా కాఫీ బోర్డు బెంగళూరులో ఉంది, ఎందుకంటే coffee is widely produced in Karnataka state కదా. సో కర్ణాటకలో కాఫీ బోర్డు ఉంది, దాన్ని ఇంటర్చేంజ్ చేసి ఇచ్చాడు. బేసిక్గా టీ బోర్డు హెడ్ క్వార్టరు కోల్కతాలో ఉంది.
సిమిలర్లీ మనకు టొబాకో బోర్డు ఉంది కదా, టొబాకో బోర్డు గుంటూరులో ఉంది. ఎందుకంటే గుంటూరులోనే టొబాకో కొంచెం ఎక్కువ ప్రొడక్టివిటీ ఉంటుందన్నమాట, ప్రామినెన్స్. సో ఆ విధంగా మీరు తెలుసుకోవాలి. కొంచెం కామన్ సెన్స్, బేసిక్ నాలెడ్జ్ కూడా అప్లై చేసుకోవాలన్నమాట. మీరు సిన్సియర్ ఆస్పిరెంట్ అయితే ఏ సిటీ కానీ, ఏ డిస్ట్రిక్ట్ కానీ, ఏ స్టేట్ కానీ దేనికి ఫేమస్, ఏది ఎక్కువ పండుతుంది, దేనికి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మీకు తెలిసిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కేరళ అనే స్టేట్ ఉంది. కేరళ కొంచెం కొద్దిగా అడ్వాన్స్డ్గా ఉంటుంది ఎకనామిక్ డెవలప్మెంట్లో, ఇన్ the sense కొంచెం లిటరసీ ఎక్కువ ఉంటుంది, తర్వాత ఏదన్నా ఇనిషియేటివ్స్ కూడా బాగానే తీసుకుంటారు, ఈ విధంగా అనమాట. అవి బేసిక్ ఐడియా పెట్టుకోవాలి మీరు. ఎగ్జామ్లో అలా వాటికి సంబంధించి క్వశ్చన్ వస్తే మీరు ఈజీగా ఆన్సర్ పిక్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇది చూసారా, which one of the following best describes the term green washing అంటున్నాడు. గ్రీన్ వాషింగ్, తర్వాత షుగర్ కోటింగ్, వైట్ వాషింగ్, ఇదంటే ఏంటి అంటే బేసిక్గా మిస్లీడ్ చేసే టెక్నిక్ అనమాట. మీకు ఇంగ్లీష్ ఆ వర్డ్ని, ఆ కీవర్డ్ని డీకోడ్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది తెలుసా. ఇంగ్లీష్ మీద లేదంటే మీరు హిందీ కానీ తెలుగు మీద కొద్దిగా పట్టు ఉండడం, మాతృభాష కావచ్చు ఇంగ్లీష్ మీద కావచ్చు, పట్టు ఉండడం వల్ల మీకు ఆన్సర్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు తెలుసా. ఇది కూడా వన్ ఆఫ్ the ట్రిక్సే. చూడండి, గ్రీన్ వాషింగ్ అనేది షుగర్ కోట్ చేసి కొన్ని ప్రోడక్ట్స్ అమ్ముతూ ఉంటారు తెలుసా కొంతమంది సెల్లర్స్. అదే ఏంటంటే వాళ్ళు ఫాల్స్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారనమాట, ఇది చాలా సూపర్బ్, ఎక్స్ట్రాడినరీ. అలాగే గ్రీన్ వాషింగ్ అంటే ఆన్సరు ఇదే. ఎలాగంటే conveying a false impression that a company's products are eco friendly and environmentally sound అంటున్నాడు. చూసారా, షుగర్ కోటింగ్ అని కూడా గ్రీన్ వాషింగ్ అని ఎందుకన్నాడు? గ్రీన్ అంటే ఎందుకని వాడాడంటే మావి ఎకో ఫ్రెండ్లీ ఉన్నాయి అంటే గ్రీన్ అని, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అని అంటున్నాడు. సో దీని ఆన్సర్ ఇదనమాట. కీవర్డ్స్ని డీకోడ్ చేయండి, ఆన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇదేంటంటే extreme words plus examiner trick అనమాట. ఈ సంగం లిటరేచర్ గురించి అడుగుతున్నాడు. ఇది చూడండి, ఎనీ అంటున్నాడు. ఎనీ అంటే ఇది కొంచెం ఎక్స్ట్రీమ్ కదా. సో ఇలాంటివి మీరు ఎలిమినేట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇది చూడండి, నో రెఫరెన్స్, ఇలాంటివి చూస్తే మీకు అప్పుడే అర్థమైపోవాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూసారా, question statement 1, other than those made by humans nano particles do not exist in nature అంటున్నాడు. ఏంటి ఎగ్జామినర్ పోయి చూసి వచ్చి ఉంటాడా అసలు ఎగ్జిస్ట్ అవ్వలేదని? ఎగ్జామినర్కి తెలుసు ఇది ఖచ్చితంగా ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ అని, మన నాలెడ్జ్ చెక్ చేయడానికి అడుగుతున్నాడు అనమాట. సో ఎగ్జామినర్ పోయి చెక్ చేయలేడు కదా ఎంటైర్ నేచర్లో అవి ఎగ్జిస్ట్ అవుతున్నాయి లేదా నానో పార్టికల్స్. కాబట్టి ఎగ్జామినర్కి తెలుసు ఖచ్చితంగా ఎగ్జిస్ట్ అవుతాయి అని. ఇది కావాలని ఇన్కరెక్ట్గా ఇచ్చాడు కాబట్టి మనం పిక్ చేసుకోవాలి, ఇది ఇన్కరెక్ట్ అని అర్థం చేసేసుకోవాలి.
ఇంకొకటి సమ్ అంటున్నాడు, చూసారా, సమ్ చూడండి, nano particles of some metallic oxides are used in the manufacture some cosmetics అంటున్నాడు. కాస్మెటిక్స్ why not use చేస్తుండొచ్చు కదా, కాబట్టి పాసిబిలిటీ ఉంది, highly possible. So general statement, positive statement కాబట్టి ఇది కరెక్ట్ అవుతుంది. ఇది కూడా అంతే, సమ్ కమర్షియల్ ప్రోడక్ట్స్ అంటున్నాడు, ఆల్ కమర్షియల్ ప్రోడక్ట్స్ అనట్లేదు కదా. సో ఆ విధంగా అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, S&T science and టెక్నాలజీలో మీకు ఇంతకుముందే చెప్పాను, అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తే అది మోస్ట్లీ కరెక్టే అవుతాయి. చూడండి, software as a service SaaS అంటే దానికి సంబంధించి statements. Statement 1, SaaS buyers can customize the user interface and can change data fields అంటున్నాడు. కెన్ అంటున్నాడు, పాసిబిలిటీ ఉంది కదా, పైగా ఇది science and technology component కదా, ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటుంది. SaaS users can access their data through their mobile devices అంటున్నాడు. Why not? Yes, possibility ఉంది కదా. మీకు అది ఎగ్జాక్ట్ ఏంటని తెలియకపోయినా కానీ మీరు సింపుల్గా కొద్దిగా రిస్క్ తీసుకొని ఇలాంటి ఆన్సర్ చేయడం వల్ల మీకు స్కోర్ ఎడ్జ్ పెరుగుతుంది. ఇది చూడండి, ఇంక ఇది కూడా అంతే, జనరల్గా మెయిల్, అవుట్లుక్ వీటిలో కూడా యూజ్ చేస్తారు బేసిక్గా. ఎస్.